Hello everyone, welcome to our channel. ఈరోజు కథ సరోజిని రమేష్ రావు దంపతులు ఒకే మాట మీద ఉండే భార్యాభర్తలు. రమేష్ రావుకి దాదాపు లెక్కలేనంత ఆస్తిపాస్తుల్ని ఆ దేవుడు ఇచ్చేశాడు. రమేష్ రావుది చాలా పెద్ద గవర్నమెంట్ ఉద్యోగం, పై డబ్బులు బాగా దిట్టంగా వస్తాయి. ఇక సరోజిని బోల్డంత కట్న కానుకలు మోసుకొచ్చింది. రమేష్ రావు వాళ్ళు ఇక తరతరాలుగా వంశంలో ఒక్కళ్ళే మగనలుసు పుడతారు వాళ్ళకే. కాబట్టి ఉన్న మూటంతా రమేష్ రావుకే వేసిపోయారు వాళ్ళ అమ్మ నాన్నలో. వీళ్ళకు కూడా మళ్ళీ తిరిగి అదే వారసత్వం అన్నట్టు సరోజినికి పెళ్ళైన 7 ఏళ్లకి ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు. పిల్లాడి పేరు సిద్ధార్థ అని పెట్టారు. చిన్నప్పటి నుంచి వాళ్ళకి అంత డబ్బులున్నా, వాళ్ళకి కోట్ల రూపాయలు ఆస్తిపాస్తులున్నా పిల్లాడిని ఓ సాదాసీదా స్కూల్లో వేసి చదివించి నన్ను ఆదర్శంగా తీసుకోమని అందరికీ చెప్తాడు రమేష్ రావు. వాళ్ళకి అంత ఆస్తిపాస్తులు ఉన్నా పచ్చడన్నం కలిపిపెట్టి పిల్లాడికి ఇలా కూడా బ్రతకటం నేర్పాలి పిల్లలకి అని చెప్పుద్ది సరోజినే. ఇలా రోజులు గడిచిపోతూ వీళ్ళ మూర్ఖత్వాల మధ్య, ఛాందసవాదాల మధ్య సిద్ధార్థ్ పెరిగి పెద్దవాడయ్యాడు. పిల్లాడు చాలా మంచోడు. మంచోడు అనే పదం చాలా చిన్నదేమో, ఉన్నంతలోనే పాపం ఎవరికైనా బాధ ఇబ్బంది ఉందంటే సహాయం చేయటం కానీ, మంచి బుద్ధి కానీ, తెలివితేటలు కానీ, ఎవరిని మాట వరుసకైనా నొప్పించే గుణం కాదు. ఎలాంటి వాళ్ళైనా తన తల్లిదండ్రులు తన కని జన్మనిచ్చారనే దాంతో వీళ్ళ అబ్బాయి బుర్ర తిని పీక్కు తింటున్న ఓర్పుతో భరించే పిల్లాడే కానీ రమేష్ రావుని కానీ సరోజినిని కానీ ఒక్క మాట అనేవాడు కాదు. పిల్లాడి 10th మెరిట్లో పాస్ అయితే ఇంటర్ ఫ్రీ సీటు, ఇంటర్ మెరిట్లో పాస్ అయితే ఇంజనీరింగ్ ఫ్రీ సీట్ వస్తే స్నేహితులు నీలాంటి వాడు మాలాంటి కాలేజీల్లో చదువుకోవటం ఏంట్రా అసలు, 100 కోట్ల ఆస్తుందని మా అమ్మా నాన్న చెప్పుకుంటున్నారు మీ అమ్మా నాన్నలకే, అన్ని స్థలాలు, అన్ని పొలాలు, అన్ని ఇల్లు వాకిళ్ళు మీ నాన్న అంత సేవింగ్స్ చేసి దాశాడంట, ఉంది నువ్వు ఒక్కగానొక్క కొడుకువే, మేమే అయితే ఏ ఫారెన్లో వెళ్ళి చదువుకుంటాం, ఇలా సాదాసీదా కాలేజీలకి పంపటం ఏంట్రా నిన్ను అంటే సిద్ధార్థ నవ్వేసేవాడు. ఆ అబ్బాయి అంటే లెక్చరర్లకి ఇష్టం, ఫ్రెండ్స్కి ఇష్టం, ప్రిన్సిపల్ సార్కి ఇష్టం. సిద్ధార్థ అన్నిట్లో ఫస్టే, చదువులో ఫస్టు, డ్యాన్స్లో ఫస్టు, మ్యూజిక్లో ఫస్టు, ఇక ఆ అబ్బాయి స్పోర్ట్స్లో ఫస్ట్, నేషనల్స్ దాకా కూడా వెళ్ళి ఆడొచ్చిన స్పోర్ట్స్ ప్లేయర్ ఆ అబ్బాయే. దాంతో ఆ అబ్బాయిని అందరూ చాలా విలువిచ్చి చూసేవాళ్ళు. పెద్దవాళ్ళకి చాలా గౌరవం ఇస్తాడు, భక్తి శ్రద్ధలతో ఉంటాడు భగవంతుడన్న.
మంచి పిల్లాడు. ఆయనేంటో అంత మూర్ఖుడు, ఆవిడేంటో ఆయన ఏది చెబితే అది గుడ్డెద్దు చేలో పడ్డట్టు వింటూ వెళ్ళిపోద్ది. కానీ మంచి చెడు పట్టించుకోదేంటండి. పిల్లాడికి జ్వరం వస్తే అప్పుడెప్పుడో పాతకాలంలో ఎవరో ఒక మహానుభావుడు కొడుక్కి లంకణాలు వచ్చినాయని తగ్గిందాకా అలా పడేసి ఉంచాడంట్లేండి. లంకణాలు చేయిస్తూ కొడుక్కి జ్వరం వచ్చింది, టైఫాయిడ్ వచ్చిందని. అలాగా పిల్లాడికి గవర్నమెంట్ గుళికలు రెండేసి ఇంట్లో పడేసి ఉంచే ఎగ్జామ్ పోతే సప్లీ రాసుకోమని చెప్పాడంట రమేష్ రావు గారు. ఏం మూర్ఖత్వం అండి ఇది అని కాలేజీలో వాళ్ళు కూడా చెప్పుకునేవాళ్ళు. ఎంత దాంట్లో సిద్ధార్థదే అలా బీటెక్ కంప్లీట్ అయిపోయింది. 22 ఏళ్ళు ఆ అబ్బాయి వయసు. పీజీ చేసుకుంటాను నాన్న అంటే పీజీ వద్దు, తొక్క తోటకూర వద్దులే కానీ చదివేస్తే ఉన్నమతి పోయిందని ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నాడు ఒక్కొక్కడు. అమ్మా బాబులు చదివిస్తే ఇక్కడ పీజీలు అంటారు, అయ్యాక అమెరికాలు వెళ్ళి ఎంఎస్సీలు చేసొస్తామంటారు, అయిపో ఆజా లేకుండా పోతాడు ఒక్కో ఎదవా, ఏమీ అక్కర్లేదులే కానీ మూసుకొని కొంపక తగలడు అన్నాడు రమేష్ రావు. ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళేసరికి ఆ అబ్బాయి కోసమని ఒక సంబంధం ఫిక్స్ చేసేసి వాళ్ళతో అచ్చు వాళ్ళు సరోజిని రమేష్ రావు లాంటి వాళ్లే. అమ్మాయి వయసు 18, ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. పిల్ల పేరు గౌతమి. చూడటానికి పిల్ల చక్కగా కుందనం బొమ్మలాగా ఉందే. దానికి తోడు పిల్ల పాపం ఆ మధ్య చదువు అయిపోయి ఉందేమో, కట్న కానుకలు ఇచ్చే 18 ఏళ్ళు గవర్నమెంట్ లెక్కల ప్రకారం వయసు వచ్చింది. ఆడపిల్లని ఎక్కువ కాలం పుట్టింట్లో ఉంటే గాలికి తయారవుతున్నాయి ఆడపిల్లలు అనే దాంతో వాళ్ళు పెళ్లి చేయాలని ఫిక్స్ అయిపోయి మగపిల్లలు పనికి రాకుండా పోతున్నారని వీళ్ళు పెళ్లి చేయాలని ఫిక్స్ అయ్యి వీళ్ళు వాళ్ళు కలిసే వీళ్ళే మాట్లాడేసుకొని అబ్బాయి ఫోటో చూసి వాళ్ళు ఓకే అనుకొని ఎంక్వైరీ చేసుకొని, అమ్మాయి ఫోటో చూసి వీళ్ళు ఓకే అనుకొని ఎంక్వైరీ చేసుకొని, తాంబూలాలు వాళ్లే మార్చేసుకొని పిల్లతో పిల్లాడితో సంబంధం లేకుండా పెళ్లి ముహూర్తాలు ఖరారు చేసుకొని పెళ్లి టయానికి సిద్ధార్థ్ ఎగ్జామ్స్ అయిపోవటం పెళ్ళి అన్నట్టు పెట్టించాడు రమేష్ రావు. వచ్చి రాగానే ఆ అబ్బాయిని వెళ్ళి నీ స్నేహితులకి ఎవరెవరినైతే పిలుచుకోవాలో శుభలేఖలు ఇచ్చుకుంటావో మీ లెక్చరర్లకు వాళ్ళకి ఇవ్వమంటే పెళ్ళా నాకా అన్నాడు. పెళ్ళే నీకే, ఏమ్మా చిట్టే అంటే, అది కాదు నాన్న, నేను 20 ఏళ్ళకే మెమ్మని చేసుకున్నాను రా, ఏ మెమ్మతో కాపురం చేయలా నిన్ను కల్లా, ఆ రోజులు వేరు నాన్న, నేను పీజీ చేద్దాం అనుకుంటున్నాను, కొడితే మొహం పగిలిపోద్దే, నా సంగతి బాగా తెలియదు, నోరు మూసుకొని పెళ్లి చేసుకోమని ఆ అబ్బాయికి గౌతమినిచ్చి పెళ్లి జరిపించేశాడు రమేష్ రావు. కోడలి కట్నం కోడలి నగలు మొత్తం వాళ్ళ దగ్గరే భద్రపరిచి వీళ్ళు పెట్టిన వాళ్ళ పుట్టింటోళ్ళు పెట్టినవి కూడా జాగ్రత్త చేస్తాములే మేము, పిల్లలు మీరు పారేసుకుంటారు, ఒరేయ్ నేనేదో డబ్బులు పంపుతాను అనుకుంటున్నావేమో, నీకు ఈ ఊళ్ళో ఉద్యోగం వేయించాను, నెలకి 50,000 రూపాయల జీతం, మూసుకొని ఆ ఉద్యోగం చేసుకుంటూ ఆ వచ్చే 50,000తోనే జీవితం గడపటం ఎలా అని భవిష్యత్తు మొదలు పెట్టాలి. వెనక నాన్నకేదో 4 రాళ్ళున్నాయి ఇస్తాళ్లే అనుకుంటే నేను బతికుండంగా ఇచ్చే ప్రసక్తి లేదు రోయ్, జాగ్రత్త అని చెప్పేసరికి ఆ అబ్బాయికి ఒళ్ళు మండిపోయింది. దాంతో భార్యను తీసుకొని పాపం కాపురం పెట్టుకున్నాడు. వెళ్ళి ఒక 1 BHK ఇల్లే అద్దెకి తీసుకొని ఆ తర్వాత వచ్చే జీతమే పాపం అబ్బాయి బడ్జెట్ వేసుకొని దాంట్లోనే 4 రూపాయలు దాచుకొని EMI కట్టుకొని బైక్ కొనుక్కున్నాడు. కొనుక్కున్నాక పెళ్ళాన్నే ఆ అబ్బాయి నీకు వంట చేయటం వచ్చా? రాదు అని యాపిల్ తింటూ చెప్పింది పెళ్ళాం. ముద్దుగా అనిపించే ఇంకా అలా అన్న పిల్లని ఆ అబ్బాయి ఏమనగలుగుతాడు? దాంతో తనే చేతులు కాల్చుకొని బయట స్విగ్గీ ఆర్డర్లు ఎన్నని పెట్టుకుంటారు. దాంతో తనే ఇక ఎలాగో తిప్పలు పడే బ్రెడ్ టోస్ట్ చేయటమో, శాండ్విచ్ చేయటమో, దోశలు పోయటమో, టైం ఉంటే ఇడ్లీ, టైం ఉంటే ఉప్మా, టైం ఉంటే పూరే అలా చేసుకుంటూ ఆ అమ్మాయికి వంట రాదందని తనే అన్నం కూరలు, స్నాక్స్ బయట నుంచి తేవటం, నైట్ డిన్నర్ తనే ప్రిపేర్ చేసుకోవటం. పని మనిషిని పెట్టుకోవాలంటే వాళ్ళు ఉండే ఏరియాలో పనోళ్ళు దొరకరు. నీకు పనులు చేయటం వచ్చా గౌతమి అంటే రావుగా అనేసరికి సరేలేరా అని ఆ అమ్మాయిని పనులు చేయించకుండా తనే ఇల్లు ఊడ్చుకొని, అంట్లు తోముకొని, బట్టలు ఉతుక్కొని ఆ తర్వాత మెల్లగా ఒక మిషన్ కొనుక్కున్నాడు. మెల్లగా ఒక వాక్యూమ్ క్లీనర్ కొనుక్కున్నాడు. అర్బన్ క్లాప్ వాళ్ళ చేత వాష్రూమ్స్ క్లీన్ చేయించుకునేవాడు. ఇలా రోజులు గడిచిపోతూ ఆ అమ్మాయి చిన్నపిల్లని ఆ అమ్మాయి ఒంటి మీద చెయ్యెయ్యాలనిపించలేదు. ఆ అమ్మాయి ఒళ్ళు ముదరకుండా కాపురం చేసి ఏ ప్రెగ్నెన్సీలో వచ్చినా లేదా అమ్మాయికి ఏదైనా బాధ పెయిన్ కలిగిన సంస్కారవంతుల లక్షణం కాదని ఆ అమ్మాయిని దగ్గరికి తీసుకొని గుండెల మీద పడుకోబెట్టుకొని ఒక అమ్మలా అన్నలా నాన్నలా జో కొడుతూ పడుకోబెట్టుకునేవాడు. ఆ తర్వాత ఒక రోజున ఆ అమ్మాయితో మంచి స్నేహం ఏర్పడింది. ఆ స్నేహంతోనే చదువుకుంటావా గౌతమి అని అడిగితే, ఓ కానీ అమ్మా నాన్నకి తెలిస్తే నువ్వు చెప్పకు నేను చెప్పను అన్న తర్వాత అలాగేనండి అంది. అండి ఏమీ అక్కర్లేదు, సిద్ధు అని పిలువు చాలు అంటే, అమ్మో మిమ్మల్ని నేను పేరు పెట్టి పిలిచానని తెలిస్తే అత్తయ్య గారు మామయ్య గారు మా అమ్మ నాన్న బ్రతకనిస్తారా, వాళ్ళ ముందు పిలవకు అన్నాడు. అనేసరికి సిద్ధు అని పిలవటం మొదలుపెట్టింది. కాస్త కొన్ని రోజుల్లోనే ఒరే సిద్ధు అరే సిద్ధు అని పిలిచేంత క్లోజ్ అయిపోయింది గౌతమి. తీసుకెళ్ళి ఇంజనీరింగ్ కాలేజ్లో జాయిన్ చేశాడు. ఆ అమ్మాయి కోసం అని పాపం ఓవర్ టైములు చేసేవాడు. ఫ్రీలాన్సింగ్లు వస్తే వాటిల్లో కూడా పనిచేసి ఆ వచ్చిన డబ్బులు ఆ అమ్మాయి ఫీజు కట్టి అటు అత్తారింటి వాళ్ళకి ఇటు తమ ఇంటి వాళ్ళకి తెలియనివ్వకుండా ఆ అమ్మాయిని చదివించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత పిల్లల్ని కనరేమిట్రా అని అడిగితే, అమ్మ తను చిన్నపిల్ల, ఒళ్ళు ముదరకుండా పిల్లలని తనకేమైనా అయితే పద్ధత అది అనేసరికి సర్లే సావండి అన్నారు.
సరోజిని రమేష్ రావు. ఆ తర్వాత ఆ అమ్మాయికి 20 ఏళ్ల వయసు వచ్చింది. వచ్చిన తర్వాత తనే ఆ అమ్మాయిని పిక్ చేసుకోవటం, డ్రాప్ చేయటం, అందరికీ మా ఆయనని, మా ఆయనే నా బాయ్ ఫ్రెండ్ అని, మా ఆయన నన్ను ఒక ఫ్రెండ్ కన్నా ఎక్కువలా చూస్తాడనే, అలాంటి వాడు నా జీవితంలోకి రావటం నేను చేసుకున్న అదృష్టమనే, ఆ అమ్మాయి కోసం ఇష్టమైనవి తీసుకొచ్చి ఒక్కోసారి మధ్యాహ్నం కాలేజీలో తినిపించుకొని వెళ్ళటం, ఆ అమ్మాయిని పార్లర్కి తీసుకెళ్ళటం, హెయిర్ కట్ చేయించడం, ఆ అమ్మాయిని తనే రెడీ చేయటం, చాలా ప్రేమగా చూసుకునేవాడు సిద్ధు. ఒకరోజు ఒక వర్షం కురిసిన నాటి రాత్రి ఇద్దరు కాలేజీ నుంచి వస్తూ వర్షంలో తడిసి వచ్చారు. ఇప్పుడు ఆ అమ్మాయి 20 వయసుకు వచ్చింది. దాంతో ఇద్దరి మధ్య ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఆశ, కోరిక కలిగినాయి. దానికి తోడు భార్యాభర్తల బంధమేమో, దాంతో ఇద్దరు శారీరకంగా కలిశారు. కలిసినప్పుడు ప్రికాషన్ వాడలేదని గుర్తొచ్చే టెన్షన్ పడ్డాడు సిద్ధు. పడేసరికి ఇప్పుడు నాకేమీ ఫెర్టిలేషన్ టైం కాదులే, నువ్వు కంగారు పడకు అని చెప్తే గడుగ్గాయివే అన్నాడు. అన్న తర్వాత నేనే వాడతాను బర్త్ కంట్రోల్ అని వాడటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 2 ఏళ్లకి గౌతమిది ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయింది. అయిపోయాక నా ఆఫీసులోనే జాబ్కి వస్తావా బంగారం అని అడిగితే వస్తాను బంగారం అని చెప్పింది. ఈ 4 ఏళ్లలో సిద్ధు శాలరీ పెరిగింది, ప్రమోషన్లు వచ్చినాయి, క్యాడర్ పెరిగింది. ఆ తర్వాత అతనికి జ్వరం వస్తే ఆమె, ఆమెకి జ్వరం వస్తే అతను తల్లడిల్లిపోయేవాళ్ళు. ఇద్దరూ కలిసి షాపింగులకు వెళ్ళటం, చిన్న చిన్న ట్రిప్పులకి వెళ్ళటం, ఇద్దరూ కలిసి ఉన్నంతలోనే సంతోషంగా రెస్టారెంట్లకు వెళ్ళటం, సినిమాలకు వెళ్ళటం, వాళ్ళ జీవితం చాలా సంతోషంగా గడిచిపోతున్న క్షణాలవే. ఎప్పుడైనా సరోజిని రమేష్ రావు దగ్గరికి వెళితే వాళ్ళ ముందు ఆ అమ్మాయి ఏమండి మిమ్మల్ని రండి, మీరు భోంచేస్తే మీ భోజనం అయ్యాక నేను చేస్తాను అంటే ఆ అమ్మాయి వైపు చూసి పక్కా పక్కా నవ్వేవాడు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఏమండి మిమ్మల్నే అమ్మ మీకు ఇష్టమని ఇవి చేసింది, మీరు తింటే తర్వాత నేను తింటాననేది. ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి ఏమండి అని పిలవ్వే అంటే పోరా అనేదే. అనేసరికి అంత ప్రేమగా, అంత మమకారంగా, అంత గారాబంగా ఒక స్నేహితుడు అన్నట్టే చూసుకునేవాడు ఆ అమ్మాయినే. ఇలా తను ఆ అమ్మాయి పెళ్ళయ్యి కూడా బీటెక్ 4 ఏళ్ళు, ఆ తర్వాత 2 ఏళ్ళు, 6 ఏళ్ళు దాటిపోయి 7 సంవత్సరాల కాలం వచ్చేసిందే. వచ్చేసి ఇప్పటికీ వాళ్ళకి పిల్లల కోసం అని చెప్పి వాళ్ళు వాడటం సంగతి తీసి పక్కన పెట్టి వాడటం ఆపి 2 ఏళ్ళు అయ్యిందే. 2 ఏళ్ళు అయిన తర్వాత ఒక రోజున ఏంట్రా పిల్లల్ని కనరా, పెళ్ళయ్యి 7 ఏళ్ళు అయింది దరిద్రుడా, ఇంకా చిన్నపిల్లేనా, అందరూ మనవళ్ళు మనవరాళ్ళు ఎత్తుకుంటున్నారు, ముదృష్ట కూడా నువ్వెప్పుడు కంటావురా, నీకు కూతురు పుట్టాలి, నీకు కొడుకు పుట్టాలి, కాళ్ళు ఇరుస్తా లేతే అన్నాడు రమేష్ రావు. అనేసరికి సిద్ధు గౌతమితో నిజమే కదా బంగారం, ఎందుకని మనం పిల్లలు పుట్టకుండా ప్రికాషన్ ఆపేసి కూడా మనం 2 ఏళ్ళయింది కదా, ఏమైందంటావు బంగారం అంటే, ఏమో బంగారం అని ఒకసారి చూపించుకుందామా పోనీ అన్న తర్వాత, నీ ఇష్టం బంగారం అనేసింది ఆ అమ్మాయి. అన్న తర్వాత సరే ఫ్రెండ్స్ కొలీగ్స్, అబ్బా మామ ఏం పిల్లలరా గీబా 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 అనుకుంటా పుడతారు లేవయ్యా, మాకు పుట్టేమైనా మేము ముద్దరిచ్చి ఇదైపోతున్నామా ఏంట్రా, అయినా నీదో సిస్టర్దో వేడి శరీరం అయి ఉంటుందిలే కానీ పుడతారు పుట్టే టయానికి, పుట్టిందాకా కనండో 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 అంటారు, కన్న తర్వాత కడగటానికి ఒక్కడు రాడురా అయ్యా, మనమే నిద్రాహారాలు లేసి డైపర్లు మార్చుకొని అన్నీ చేసుకోవాలి, వాళ్ళకి ఏళ్ళదేం పోయింది అలాగే చెబుతారులే కానీ అన్నారు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకో 2 ఏళ్ల కాలం గడిచిపోయింది. ఒకసారి పండక్కి సిద్ధు గౌతమి సరోజిని రమేష్ రావు వాళ్ళ ఇంటికి వెళ్తే రమేష్ రావుకి దూరపు బంధువైన ఓ చెల్లెలు వచ్చింది. వచ్చి రమేష్ రావు దగ్గర కూర్చొని బ్యామని నోరు తెరిస్తే, ఏమైంది చెల్లాయి అని అడిగితే, కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుద్దని నీకు కాక ఎవరికి చెప్పుకుంటాను అన్నయ్య, నా కోళ్ళు గొడ్డు మోద్ది, దాన్ని దాని అమ్మ బాబులు దాసి గొడ్డు మోద్దాన్ని మాకిచ్చి చేశారు, దానికి ఓ పిల్ల లేరు పీసు లేరు, దాన్ని వదిలేరా విడాకులేరా ఇంకో పెళ్లి చేసుకోరా అంటే ముదృష్టపోడు నా కొడుకు దాన్ని వదిలిపెట్టడంట, ఆయన ఒళ్ళు మండిపోయింది, ఆ అమ్మాయికి పిల్లలు పుట్టరు లోపం ఉంది అన్నప్పుడు ఆ అమ్మాయికి విడాకులు ఇచ్చేసి నువ్వు ఇంకో పెళ్లి చేసుకునేటట్టయితేనే ఆస్తి పెడతాను లేకపోతే పెట్టను అన్నాడని మీతో తెగదెంపులైనా చేసుకుంటాను కానీ భార్యాభర్తలు కలిసి ఉండటానికి పరమావధి పిల్లలు ఎప్పుడూ కాదని మాకు లెక్చర్ ఇచ్చి వాడు ట్రాన్స్ఫర్లు పెట్టించేసుకొని దాన్ని ఇంటికి రానివ్వకుండా ఫోన్ చేసినా ఆడే మాట్లాడుతూ 2 నిమిషాలకు మించి ఫోన్ మాట్లాడకుండా, అది నెలకి 2 నెలలకు ఒకసారి ఫోన్ మాట్లాడతా ఎదవన్నర ఎదవ వాడు మమ్మల్ని ఎన్ని బాధలు పెడుతున్నాడో తెలుసా అన్నయ్య అని ఏకరువు పెట్టింది రమేష్ రావు చెల్లెలు. అలాంటప్పుడు పని చెయ్యే, ఆడికి అంత బలిసినప్పుడు వాడికి అంత పొగరు కొవ్వు పట్టినప్పుడు నీకు కూతురుందగా చెల్లెమ్మ, నీ కూతురుకు పిల్లలు కూడా ఉన్నారుగా, ఆస్తి మొత్తం కూతురికి పెట్టేయండి, తిక్క అణిగిపోద్ది ఎదవదే అన్నాడు రమేష్ రావు. అన్నాక అదే చెప్తా ఆయనకి అని వెళ్ళింది రమేష్ రావు చెల్లెలు. ఆ తర్వాత అమ్మా నాన్నలు కూర్చొని ఉంటే అలా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తను వాళ్ళ కాబట్టి కూతురుంది ఆస్తి పెట్టుకోమన్నావు, ఒక్కడే కొడుకున్న వాళ్ళ పిల్లలు లేకపోతే ఏం చెప్పుండేవాడివి నానా అన్నాడు సిద్ధు క్యాజువల్గా. ఏం చెప్తాం, మన ఇంటి పేరిట వాళ్ళు మన గోత్రీకుల పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళని దత్తత తీసుకుంటాము, తీసుకొని ఆస్తి వాళ్ళకి రాసేస్తాము, వీళ్ళని పనిష్ చేయాలనుకున్నప్పుడు ఏదైతే ఏముందరా, పిల్లల్ని కనలేనప్పుడు గొడ్డుమోతి జన్మలో ఉంటే ఎంత పోతే ఎంత అనేశాడు. అనేసరికి ఆ మాట చివుక్కుమంది గౌతమికి సిద్ధుకి. తర్వాత గౌతమి మనం కూడా వెళ్ళి హాస్పిటల్లో చూపించుకుందాంగా, ఇంతకీ నీ పెళ్ళై 9 ఏళ్ళైంది, నీకేర్రా పిల్ల పీసు ఏంటి, నిన్ను మేం చూపించమా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి నువ్వు చూపించుకుంటావా? అబ్బా చూపించుకున్నాను నాన్న, నాది వేడి శరీరం అంట, దాంతోనే ప్రెగ్నెన్సీ రావట్లేదు అన్నారు. అప్పుడు చల్లటి ప్రదేశానికి చావచ్చు కదండి తమరు అన్నాడు రమేష్ రావు. అనేసరికి వెళ్ళి డాక్టర్ దగ్గర చూపించుకుంటే అన్ని టెస్టులు చేసిన డాక్టరు సిద్ధులో లోపం ఉందని, అతను సంసారానికి పనికొస్తాడు తప్ప అతనికి పిల్లలు పుట్టే అవకాశం శాశ్వతంగా లేదని ఆవిడ చెప్పేసిందే. చెప్పేసేసరికి ఎలాగో కుదరదా డాక్టర్ అంటే, మీ ఎగ్స్ చాలా హెల్తీగా ఉన్నాయమ్మా, వేరే వాళ్ళ స్పర్మ్తో కనేటట్టయితే గనక ఏర్పాటు చేస్తాను అంటే, పోనీ ట్రై చేద్దామా అన్నాడు సిద్ధు. నా కడుపు పండటం అంటూ జరిగితే, నేను బిడ్డను మొయ్యటం అంటూ జరిగితే అది నీ బిడ్డే అవ్వాలి, ఎవడో బిడ్డని నేను మోయటం ఏంటి పిచ్చోడా, అది జరగని పనే. వాళ్ళతో నేను శారీరకంగా కలిసినా, వాళ్ళ స్పర్మ్ నా ఎగ్గుతో కలిసి నేను కడుపులో మోసినా అది ఒక్కటే అవుద్ది, నాకు అస్సలు ఇష్టం లేదు సిద్ధు అలా అన్న తర్వాత ఆ అమ్మాయి ఆలోచించడం మొదలుపెట్టింది. సిద్ధార్థ చిన్నప్పటి నుంచి తన్నే మూర్ఖత్వం అని, తన్నే వాళ్ళ అమ్మా నాన్న సాంప్రదాయాలని ఆ అమ్మాయిని చెండుకు తిని పెంచుకొచ్చారు వాళ్ళ అమ్మా నాన్న. సిద్ధుని అలా పెంచిన సిద్ధు కలలు పెద్దయ్యే. తనకి దేశ విదేశాలు తిరిగి చూడాలని, వరల్డ్ టూర్కి వెళ్ళాలని, భార్యతో హ్యాపీగా ఉండాలని, పెద్ద ఇంట్లో ఉండాలని, మంచి మంచి కారుల్లో తిరగాలని, భార్య తను సంతోషంగా గడపాలని ఎన్నో కోరికలు. ఈ రోజున అమ్మా నాన్నలని వీళ్ళు ఆస్తి మొత్తం వాళ్ళకి వీళ్ళకి పెట్టమంటున్నారంటే రేపొద్దున పిల్లలు పుట్టకపోతే తన మామ అత్త నిజంగా మూర్ఖులు. ఆస్తి ఎవరో ఒకళ్ళ పేరు మీద పెట్టినా కూడా పెడతారు. ఏం చేయాలి అని ఆలోచించిన అమ్మాయికి మెరుపు లాంటి ఒక ఆలోచన వచ్చి సిద్ధు అందే. ఏంట్రా అంటే, మనిద్దరికీ ఆన్సైట్ ఇస్తామని 2 ఏళ్లుగా అంటంటే వద్దంటున్నాగా, తీసేసుకుందాం ఆన్సైట్ అంది. ఏరా అంటే చెప్పింది విను అనేసరికి సరే అని అమెరికాకి వెళుతున్నావు నాన్న ఆన్సైట్ వచ్చిందంటే, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏం తగలబెట్టాలంట, ఇక్కడ పిల్లల్ని కనరా ముదృష్టపోడా అంటే, అందుకే వెళుతున్నాం మామగారు, ఇక్కడ వేడి ప్రదేశాలు కదా, అక్కడ చల్లటి ప్రదేశాలు కదా అని చెప్పి ఆ అమ్మాయి ఆ అబ్బాయిని తీసుకొని వెళ్ళిపోయి కొన్నాళ్ళు కుదురుకున్నాక మొగుణ్ణి ఒళ్ళో పడుకోబెట్టుకొని ఇక మనకే బాదరబందీ లేదు, ఇండియాకి ఫోన్ చేసి నేను ప్రెగ్నెంట్ అని చెప్పు అంటే, నిజంగా ప్రెగ్నెంటారా నువ్వు అనేసరికి చెంప మీద ఒక్కటేసిందే. వేస్తే ఎలా ప్రెగ్నెంట్ అవుతాను నేను అంటే, దేవుడు కరుణించాడేమోనని. అలా లేదు, ఎవరితోనన్నా చచ్చా పిచ్చి మాటలు మాట్లాడుకో అనేసరికి మరి ఎలాగే అంటే, మనం అమెరికాకి ఎందుకు వచ్చామో తెలుసా, ఎందుకు వచ్చాం, ఇక్కడ అడాప్షన్లు ఈజీ, చాలామంది పిల్లలు అమ్మా నాన్నలు లేక అమ్మా నాన్నల ప్రేమల కోసం అల్లాడిపోతూ ఉంటారు. అలా మనం ఇక్కడ అడాప్టెడ్ సెంటర్కి వెళ్ళి ఒక బేబీని తీసుకుందాం, that first పాపే కావాలన్నాడుగా మావయ్య, పాపనే తీసుకుందాం, అమెరికన్స్ పుట్టిన పిల్లలకి మన పోలికలు ఉంటాయే అన్నాడు. అనేసరికి దగ్గర దగ్గరగా ఉన్నట్టు మన ఇండియన్ పోలికలు కలిసేటట్టుగా తీసుకుందాము, చల్లటి వాతావరణంలో కదా అమెరికా పిల్లలా పుట్టారని నమ్ముతారులే వాళ్ళు కానీ అనేసింది ఆ అమ్మాయి. అన్న తర్వాత ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని ఫోన్ చేసి చెప్పి అబద్ధం చెప్పాడు సిద్ధు. ఎగిరి గంతేసి సరోజిని రమేష్ రావు స్వీట్లు పంచి తెగ ఆనందపడిపోయారు. ఆ తర్వాత మేమొస్తామంటే మేమొస్తామంటే అమెరికా ఫ్లైట్లు అసలు సరిగ్గా లేవని, ఏదైనా జరగడాన్ని జరిగితే నాకు తల్లిదండ్రులు ఉండరని, అత్తమామలు వస్తానన్నా వద్దంటే వద్దంటే సరే మీరే అక్కడ సీమంతాలు చేసుకోండి పార్సిల్స్ పంపి అవి ఇవి అని పంపించారు. ఆ తర్వాత ఆ అమ్మాయి పొట్టకి దిండుని కట్టి కడుపుతో ఉందని ఇక ఫేక్ ప్రెగ్నెన్సీని సృష్టించి ఎలాగోలాగా ఆ 10 నెలలు మేనేజ్ చేసుకొని వచ్చిన తర్వాత పాప పుట్టిందని ఆ అమ్మాయి తలకి గుడ్డగట్టి ఒక పాపని అమ్మ నాన్న యాక్సిడెంట్లో పోయి పాపం వాళ్ళమ్మ నొప్పులతో బిడ్డను ప్రసవించి చనిపోయి అప్పుడే పుట్టిన బిడ్డది, దాన్ని తీసేసుకున్నారు సిద్ధు గౌతమే. తీసుకొని పాప పుట్టిందని ఫోన్లో చూపించారు. చూపిస్తే ఫోన్లో చూపిస్తావేంట్రా ముదృష్టపోడా, వీడియో కాల్లో పిల్లని తీసుకొని రాకుండా అనే పాటికి ఇక పదసిద్ధు వెళదామని ఆ తర్వాత బేబీని తీసుకొని ఇండియా బయలుదేరొస్తే సరోజిని మనవరాలు పుట్టిందమ్మా, నా వరాల మనవరాలని పిల్లకి నలుగులేసి స్నానాలు చేయించి పిల్లకి నామకరణ మహోత్సవాలు చేసి బారసాలలు చేసి ఆ తర్వాత కోడల చేత పచ్చం చేయించి ఆ తర్వాత చేయించాల్సినవన్నీ ఆ పూజలు ఈ అయ్యి అని చేయించి పిల్లకి సరోజిని ఇక ఎవరి పేరు పెడదామండి అంటే ఎవరో పేరు పెట్టడం ఏంటి, మీ అమ్మ మా అత్తగారి పేరు పెడదాం అని చెప్పి పిల్లకి రమేష్ రావు అత్తగారి పేరు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత పిల్లను మా దగ్గర వదిలేయొచ్చు కదరా అంటే, లేదులే నాన్న అలా ఎలా వదులుతాం, వద్దొద్దు తల్లిపాలు ఉండాలి, బలం ఉండొద్దు అన్న తర్వాత సరేలే అలాగైతే నాన్న ఎప్పుడైనా ప్రాపర్టీ నా పేరు మీద పెట్టొచ్చుగా, అమెరికాలో ఖర్చులు పెరిగిపోతున్నాయి నాన్న, ఎలా నాన్న అన్న తర్వాత కొడుకును కనరా కూతుర్ని కన్నా అప్పుడు పెడతానులే అన్నాడు రమేష్ రావు. అనేసరికి మళ్ళీ మొదలు అని అమెరికా వచ్చి పాపం వాళ్ళిద్దరు చేసేది జాబులు కాబట్టి గెట్నవుతున్నారు అక్కడ. దాంతో కాస్త సేవింగ్స్ ఉన్నాయి కాబట్టి ఆ పిల్లల విషయంలో తోసేసుకొని వస్తున్నారు వాళ్ళు. మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యానని ఒక 4 నెలలకు చెప్పించే అమ్మాయి 9 నెలల తర్వాత పిల్లాడు పుట్టాడని ఆ తర్వాత ఇద్దరిని వేసుకొని వచ్చారు ఇండియాకి. వచ్చిన తర్వాత అమ్మయ్య అని ఊపిరి తీసుకున్న తర్వాత అప్పుడు రమేష్ రావు మనవరాలు మనవడో, మనవరాలికి మా అత్తగారి పేరు, మనవడికి మా నాన్న పేరు అని ఫిక్స్ చేసుకున్నాడు. ఫిక్స్ చేసుకున్న తర్వాత అయిపోయి ఇక ప్రశాంతపడే ఆపరేషన్లు కూడా అయిపోయినాయి అని చెప్పారు. అయ్యో ఇంకో ఇద్దరిని కంటే పోయేదేముంది అందే సరోజిని. నోరు ముయ్యమ్మ చాలే గాని అని, నానా ఇప్పుడైనా ఆస్తి పెట్టవా నానా అనేసరికి సర్లే ఎదవా అని చెప్పి ఇక అప్పుడు రమేష్ రావు మొత్తం పెట్టంలే కానరే నిన్ను నమ్మి సగం పెడతా అని సగం ఆస్తి సిద్ధార్థ పేరు మీద పెట్టాడు. సచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నంలే కానీ అని చెప్పి ముందు ఆ ఆస్తిని తీసుకొని వాళ్ళు ఆ తర్వాత అస్సలు సిద్ధుకి అబ్రాడ్లో ఉండటం ఇష్టం ఉండదని గౌతమికి తెలుసు. సిద్ధార్థతో మనం ఇక్కడే ఉంటే అనవసరమైన విషయాలన్నీ వీళ్ళకి వెలికొస్తాయి, మన వేరే ఉండనివ్వరు. దట్టు ఇప్పుడు పిల్లలున్నారు కాబట్టి వీళ్ళ దగ్గరే ఉండమంటారు. మా అమ్మ నాన్న మా చుట్టాలు బంధువులు, మీ అమ్మ నాన్న మీ చుట్టాలు బంధువులు నిన్ను నన్ను ప్రశాంతంగా ఉండనివ్వరు, పిల్లల్ని మనశ్శాంతిగా బ్రతకనివ్వరు. కాబట్టి కొన్నాళ్ల పాటు మనం అబ్రాడ్లో ఉండటమే కరెక్ట్, వెళ్ళిపోదాం పదా అని చెప్పంటే సరేనని ఉండండి రా మాతో పాటు అంటే లేదులేమ్మా పిల్లల చదువులు అయ్యి ఉన్నాయిగా అని తీసుకొని వచ్చి పిల్లల్ని ప్రేమగా చూసుకుంటూ ఆ అబ్బాయి ఆ అమ్మాయి డ్రీమ్స్ అన్నీ నెరవేర్చుకుంటూ పిల్లల్ని తీసుకునే ట్రిప్పులకి వెళ్ళేవాళ్ళు. పిల్లల్ని స్కూల్లో వేశారు. తర్వాత సంతోషంగా ఆనందంగా గడుపుతూ కొన్నేళ్ల కాలం గడిచిపోయింది. ఆ తర్వాత రమేష్ రావు పోయాడనే కబురు రావటంతో ఇండియాకు వచ్చే తలకొరివి పెట్టి దినదివస కార్యక్రమాలు జరిపించిన తర్వాత సరోజిని పేరు మీద ఓ 50 లక్షల క్యాషును ఆ ఇంట్లో ఒక వాటా పెట్టాడు రమేష్ రావు అని, మిగతా మొత్తం కొడుక్కే రాసేశాడని తెలిసిందే. తెలిసిన తర్వాత సరోజిని అసలు వస్తాను అనలేదు. నేను రాను, మీరే ఇక్కడ ఉండండి, కోడలు నా కాళ్ళ కింద నా చేతుల కింద ఉండాలి, పిల్లల్ని నాకు నచ్చినట్టు పెంచాలి, నా చెప్పు చేతల్లో ఉండాలి ఇక నుంచి అయినా సరే అని చెప్పి అనేసరికి ఆ అబ్బాయికి తల్లి వింతగా కొత్తగా కనిపించిందే. అమ్మ అత్తయిపోద్ది ఏంటో ఇంతకాలంగా నానున్నాడు కాబట్టి తొక్కేశావా అమ్మ నీలో ఇవన్నీ అని ఏం మాట్లాడకుండా, లేదమ్మా పిల్లలు చదువులకు వచ్చున్నారు కదా, నేను ఇప్పటికిప్పుడు రావటం అంటే ఉద్యోగం మానేసి ఇద్దరి ఉద్యోగాలు కదా అయ్యే పని కాదులే, కానీ నువ్వు మామయ్య వాళ్ళు ఉన్నారుగా, నాన్న ఇల్లు నీ పేరు మీదే రాశాడుగా, నీకెటు 50 లక్షల మీద వడ్డీ వచ్చుద్ది, నాన్నది పెన్షన్ వచ్చుద్ది, వాడుకుంటూ ప్రశాంతంగా దైవధ్యానం చేసుకుంటూ ఉండు, మేమే వచ్చి వెళుతూ ఉంటాంలే అని చెప్పాడు ఆ అబ్బాయి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు తిరిగి ఫారెన్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన 2 ఏళ్లకు వాళ్ళ మామయ్య ఫోన్ చేసి మీ అమ్మ వద్దని చెబితే రాత్రి పడదు తినకు అని చెప్పినా వినకుండా రేపు 2 కేజీల మటను 1 కేజీ నాటుకోడి తినేసిందయ్యా, గుండెలకి గ్యాస్ ఎగదన్నేసిందో ఏం పాడో, మేము హాస్పిటల్కి తీసుకెళ్లేపాటికి ఊపిరాడకుండా దగ్గొచ్చి మీ అమ్మ పోయిందని చెబితే వచ్చి తలకొరివి పెట్టేశాడు ఆ అబ్బాయి. పెట్టిన తర్వాత ఇహ అబ్బాయి రుణం అక్కడికి తీరిపోయిందే. తీరిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్గా ఇండియాలోనే ఉండిపోదామని వెళ్ళి అక్కడ అమెరికాలో ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్ముకొని ఇక్కడికే వచ్చేసారు. వచ్చిన తర్వాత పిల్లల్ని ఒక మంచి ఇంటర్నేషనల్ స్కూల్ చూసి పిల్లల్ని జాయిన్ చేసి ఆ తర్వాత ఇల్లంతా రెనోవేట్ చేయించుకొని వాళ్ళకి నచ్చినట్టుగా ఇల్లంతా డిజైన్ చేయించుకొని ఆ తర్వాత వాళ్ళు వెళ్ళాలనుకున్న వరల్డ్ టూర్లు అవన్నీ పిల్లల్ని తీసుకొని వెళ్ళొస్తూ హ్యాపీగా ఆ తర్వాత ఇద్దరూ తెలివైన వాళ్ళే, ఇద్దరూ చదువుకున్నారు కాబట్టి ఇంకా ఒకళ్ళ కింద ఉద్యోగం చేయటం ఎందుకు అనే దాంతో ఇక్కడ బిజినెస్ పెట్టుకున్నారు. ఆ బిజినెస్కి వీళ్ళిద్దరూ వెళ్ళొస్తూ పిల్లలు ఏ తల్లిదండ్రులకు పుట్టారన్నది కాదు, మనం పెంచే పెంపకాన్ని బట్టి ఉంటుందన్నట్టు వాళ్ళకు అసలు అడాప్టెడ్ కిడ్స్ అని కానీ వాళ్ళు అడాప్ట్ చేసుకున్న పిల్లలని కానీ వీళ్ళు అస్సలు చెప్పలేదు, చెప్పకూడదని కూడా అనుకున్నారు. బ్రతికున్నంతకాలం సిద్ధార్థే నాన్న, గౌతమే అమ్మ అన్నట్టు పిల్లల్ని అలాగే పెంచుకురావటం మొదలుపెట్టారు. ఆ పిల్లలు కూడా బాగా చదువుకొని ప్రయోజకులైతే అంతకన్నా ఏం కావాలని ఇలా వీళ్ళు ప్రశాంతపడ్డారు. ఎవరు మన చుట్టూ ఉన్న వాళ్ళు మన అర్థం చేసుకున్నా లేకపోయినా భార్యాభర్తల బంధం అంటే ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవటం, అపార్థం చేసుకోకపోవటం. భర్తలో లోపం ఉందంటే భార్య 10 మందికి చెప్పి అతన్ని చులకన చేయటము, భార్యలో లోపం ఉందంటే భర్త భార్యని వదిలేసి అతను ఆ లోపాన్ని వేలెత్తి చూపించి వేరే ఆడదాన్ని పెళ్లి చేసుకొని ఆ లోపాన్ని కవర్ చేసుకోవటము కాదు భార్యాభర్తల బంధం అంటే. నిజం చెప్పాలంటే ఒక్కొక్కసారి భర్తలకి దీర్ఘకాలిక వ్యాధులు రావచ్చు, పెళ్ళాలు వదిలేస్తారు. పెళ్ళాలకి ఏదైనా ఒక్కొక్కసారి యాక్సిడెంట్లై కాలో చెయ్యో పోవచ్చు, భర్తలు వదిలేస్తారు. అదేనా భార్యాభర్తల బంధం అంటే? నూరేళ్లు కలిసి ఉంటారు అనే కదా పెళ్లిలో ప్రమాణాలు చేసి పెళ్లి చేసుకునేదే. దానికి నిజమైన అర్థం ఏంటి? పిల్లలు లేరనో, కోపం ఎక్కువనో, గురక పెడుతున్నారనో, వంట రాదనో, పుట్టింటి వాళ్ళు చెప్పిన మాటలు వింటారనో, ఇలాంటి కారణాలతో ఒకళ్ళని ఒకళ్ళు వదిలేసుకునే ఈ రోజుల్లో అన్యోన్యంగా ఒకళ్ళల్లో ఉన్నటువంటి లోపాన్ని కూడా ఇంకొకళ్ళు తెలివితేటలతో సరిదిద్దుకొనే భార్యాభర్తల బంధాన్నే వీడిపోకుండా కలిసి ఉండటమే నిజమైన బంధమని ప్రూవ్ చేశారు ఈ జంట. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇంత మంచి కథను మనకు అందించిన కథా రచయిత్రి సాయి లలిత గారు. ఇలాంటి ఎన్నో మంచి కథలు మన ఛానల్లో రాబోతున్నాయి. మీరు ఇలాంటి కథలు ఇంకా ఇంకా ఎన్నో వినాలనే మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. మరో మంచి కథతో తప్పకుండా మీ ముందుకు వస్తాను. Thank you so much.